Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది hair తెల్లగా ఉందని చెప్పి బాధపడే వాళ్ళకి మంచి టిప్ అనమాట. చాలా బాగా వర్క్ అవుతుంది తెల్ల జుట్టు వాళ్ళకి. అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తెల్ల జుట్టు రాకుండా ఉండాలన్నా సరే ఈ సింపుల్ టిప్ అయితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటే ఈ రోజుల్లో చాలామందికి white hair ప్రాబ్లం ఎక్కువైపోతుంది. కాబట్టి చక్కగా మంచి ఇంగ్రీడియంట్స్ అయితే కనుక నేను సెట్ చేసి మరీ మీకు అయితే కనుక వీడియో చేస్తున్నాను. అలాగే మాకు తెలిసిన వాళ్ళు యూజ్ చేసి వాళ్ళు కూడా రిజల్ట్ వచ్చింది అని చెప్పిన తర్వాత మాత్రమే మీకైతే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. కాకపోతే మీరు ఖచ్చితంగా నేను ఎన్ని మంత్స్ అయితే యూజ్ చేయమంటానో అన్ని మంత్స్ మీరు హండ్రెడ్ పర్సెంట్ యూజ్ చేయాలి, అప్పుడే రిజల్ట్ వస్తుందన్నమాట. ఒకటి రెండు సార్లు ట్రై చేసేసి రిజల్ట్ రావట్లేదు అని చెప్పేసి ఆపేస్తే కనుక రిజల్ట్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ వీడియోలో ఎలా అయితే యూజ్ చేయమని చెప్తానో అదేవిధంగా మీరు ట్రై చేయండి. అలాగే మీరు ఎన్ని మంత్స్ యూజ్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది అనేది కూడా నేనైతే చెప్తాను. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఒక గిన్నె పెట్టుకోండి, స్టవ్ ఆన్ చేసేసి. తర్వాత మనకు కావాల్సినవి ఆవాలన్నమాట. ఆవాలు అనేవి మనకి మ్యాక్సిమం చాలా షాపులో దొరుకుతాయి. కాబట్టి ఆవాలను అయితే కనుక తీసుకొని ఈ విధంగా వేపుకోవాలి, బాగా నల్లగా వేపుకోవాలన్నమాట. అప్పుడే రిజల్ట్ అనేది బాగుంటుంది. ఆవాలు ఎందుకు యూజ్ చేస్తున్నామంటే దీంట్లో ఉన్న పోషకాలు అనేవి hair తెల్ల జుట్టుని నల్లగా మార్చడానికి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి మనం దీన్ని యూజ్ చేయడం వల్ల తెల్ల జుట్టు అనేది చాలా త్వరగా అన్నమాట, ఎక్కువ రోజులు పట్టకోకుండా చాలా త్వరగా తెల్ల జుట్టు నల్లగా మార్చడానికైతే హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆవాలను అయితే నల్లగా చేసేసిన తర్వాత మిక్సీ వేసుకొని ఈ విధంగా మెత్తటి పొడిలాగా తయారు చేసుకోండి. కావాలనుకుంటే మీరు ఒకేసారి ఎక్కువ తయారు చేసుకొని ఇందులో గాజు సీసాలో మీరు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పొడి చేసుకొని అయితే కనుక ముందైతే ఈ పొడిని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఒక గిన్నె పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ అనేవి కొంచెం వేడి అవ్వాలన్నమాట. వేడైన తర్వాత కరివేపాకుని ఒక గుప్పుడు వరకు శుభ్రంగా కడిగి వేసుకోండి. కరివేపాకు అనేది hair గ్రోత్కి బాగా ఉపయోగపడుతుంది. హెయిర్కి ఉన్న అన్ని రకాల సమస్యలను అయితే కనుక పోగొట్టడానికి కరివేపాకు చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. hair ఫాల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే hair అనేది చక్కగా బాగా పెరిగేలా చేయడానికి, గట్టిగా దృఢంగా పెరిగేలా చేయడానికి, ఊడిపోకుండా రాలిపోకుండా ఉండడానికి కరివేపాకు అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అంతేకాదు తెల్ల జుట్టు నల్లగా మార్చడానికి, అలాగే ఫ్యూచర్లో ఎటువంటి తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి కూడా కరివేపాకు బాగా పనిచేస్తుంది, hair గ్రోత్కి కూడా. కాబట్టి ఈ విధంగా కరివేపాకు వేసుకోండి. అలాగే చాలామందికి white hair అనేది ఎందుకు వస్తుంది అంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ హెయిర్కి యూజ్ చేయడం వల్ల ఎక్కువగా ఈ ప్రాబ్లం అనేది వస్తుందన్నమాట. కాబట్టి మీరు న్యాచురల్గా యూజ్ చేయండి. హెయిర్కి ఏది యూజ్ చేసినా ఖచ్చితంగా మీరు అయితే కెమికల్స్ ఉన్న ప్రోడక్ట్స్ అయితే అస్సలు మీరు హెయిర్కి అయితే అస్సలు రాయొద్దు. నెక్స్ట్ మందార పువ్వులు ఉంటాయి కదా, శుభ్రంగా కడిగి ఒక ఐదు నుంచి ఒక పది వరకు అనమాట మందార పువ్వులను కూడా వేసుకోండి. మందార పువ్వులు అనేవి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఏంటంటే చాలా చాలా హెయిర్కి మంచిగా యూజ్ అవ్వడానికి, అలాగే hair అనేది నల్లగా మార్చడానికి మందార పువ్వులు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. ఈ కాలంలో కెమికల్స్ యూజ్ చేయడం వల్ల, షాంపూస్ యూజ్ చేయడం వల్ల మన hair అనేది తెల్లబడడం, ఊడిపోవడం లాంటివి జరుగుతుంది. కానీ ఇదివరకటి రోజుల్లో అమ్మమ్మల తాతయ్యల కాలంలో ఏంటంటే మందార పువ్వులు, ఆకులు, తర్వాత కరివేపాకు ఇలాంటివి యూజ్ చేయడం వల్ల వాళ్ళ hair ఇప్పటికి కూడా చక్కగా నల్లగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది అనమాట. కాబట్టి నేను ఆ కాలంలో యూజ్ చేసినవి మందార పువ్వులు అయితే కనుక ఇప్పుడు యూజ్ చేస్తున్నాను. కాబట్టి చూసారు కదా, మందార పువ్వులు యూజ్ చేయడం వల్ల హెయిర్కి చాలా ప్రాబ్లమ్స్ పోయి చక్కగా hair పెరిగేలా చేయడానికి చాలా చాలా అద్భుతంగా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు ఏది కూడా స్కిప్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ అన్నీ వేసుకోవడానికి అయితే కనుక ట్రై చేయండి. చూసారు కదా, ఈ టిప్ మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, మినిమం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనమాట, అంతే, అంతకుమించి టైం పట్టదు. ఈ విధంగా చూసారు కదా, కలర్ కూడా మనకి వాటర్ కలర్ కూడా చేంజ్ అయ్యి చక్కగా బ్లాక్ కలర్లోకి అయితే కనుక చేంజ్ అయిపోతాయి అనమాట వాటరు. ఒక ఫైవ్ మినిట్స్ అయితే కనుక బాగా మరిగించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మరిగించుకోవాలన్నమాట. ఇలా మరిగించడం వల్ల వీటిలో ఉన్న పోషకాలు అనేవి వాటర్లోకి బాగా కలుస్తాయి. మీరు ఈ టిప్ ఫాలో అవుతూనే మంచి ఫుడ్ని తీసుకోండి. అలాగే ఏంటంటే కాయగూరలు, ఆకుకూరలు, ఫ్రూట్స్ అవి ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. కెమికల్స్ ఉన్నవైతే అసలు హెయిర్కి రాయొద్దు. కుంకుడుకాయలు యూజ్ చేయండి. తర్వాత ఏంటంటే మన్ ఇంతకుముందు చెప్పిన వీడియోస్లో నేను చెప్పిన టిప్స్ కూడా చాలా బాగుంటాయి కాబట్టి అవి కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అలాగే జ్యూస్ కూడా చెప్పాను అనమాట ఇంతకుముందు వీడియోలో hair గ్రోత్కి. కాబట్టి మీరు ఒకవేళ ఇంటర్నల్గా ఏమైనా సమస్యలు ఉన్నా సరే మన హెయిర్కి ఎంత యూజ్ చేసినా సరే అవి పనిచేయవు అనమాట. కాబట్టి ఇంటర్నల్గా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా, నేను జ్యూస్ చేశాను, ఆ జ్యూస్ అయితే కనుక మీరు డైలీ ఒక గ్లాస్ అయితే తాగండి. అప్పుడు మనకి ఇంటర్నల్గా ఉన్న సమస్యలన్నీ పోతాయి అన్నమాట. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మీరు ఒక గిన్నెలోకి అయితే కనుక ఫిల్టర్ చేసుకొని ఓన్లీ ఈ వాటర్ మాత్రమే తీసుకోండి. కావాలనుకుంటే మీరు ఈ వాటర్నైనా సరే hair మొత్తానికి బాగా అప్లై చేసేసుకొని hair గ్రోత్కి బాగా పనిచేస్తుంది అనమాట. ఇందులో ఏమీ కలుపుకోకుండా చక్కగా ఈ వాటర్నే కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ blackhair రావాలి అనుకున్న వాళ్ళు, తెల్ల జుట్టు సమస్య ఉన్న వాళ్ళు ఇప్పుడు నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. ముందుగా ఈ నీళ్ళని మీకు హెయిర్కి ఎంత సరిపోద్దో ఆ నీళ్ళు తీసుకొని మనం ఆవాలు పొడి చేసుకున్నాం కదా, పక్కన పెట్టేస్తాం. ఆ ఆవాల పొడిని అయితే కనుక వేసుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత hair మొత్తానికి పాయలు పాయలు విడదీస్తూ కుదుల నుంచి చివరి వరకు బాగా అప్లై చేసేసుకోండి. అప్లై చేసుకొని మినిమం ఒక వన్ అవర్ అయినా సరే ఉంచుకొని మంచి షాంపూతో కానీ కుంకుడుకాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి కనీసం ఒకసారైనా సరే చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మినిమం త్రీ టు సిక్స్ మంత్స్లో మీ తెల్ల జుట్టు అనేది ఖచ్చితంగా నల్లగా మారుతుందన్నమాట. ఎటువంటి సందేహం లేదు. హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేయండి. ఒకవేళ ఆవాలు మీ hair కి పడవు అనుకుంటే కనుక ఆవాల పొడి స్కిప్ చేసేసి దాని బదులు ఏదైనా హెన్నా పొడి కానీ లేదంటే గోరింటాకు పొడి కానీ ఉంటుంది కదా, అది వాటర్లో ఇప్పుడు తయారు చేసిన ఈ వాటర్లో కలిపేసుకుని రాసుకోవచ్చు అనమాట. ఆవాలు పడకపోతే కనుక స్కిప్ చేసేయండి హండ్రెడ్ పర్సెంట్, మళ్ళీ hair ప్రాబ్లం అయిపోద్ది. కాబట్టి ఆవాలు పడుద్ది అనుకున్న వాళ్ళు మాత్రమే ఆవాలు కలుపుకోండి. లేదంటే కనుక కుంకుడుకాయలు గోరింటాకు పొడి కానీ హెన్నా పొడి కానీ కలుపుకోండి. లేదనుకుంటే ఈ వాటర్ని డైరెక్ట్గా hair మొత్తానికి అప్లై చేసుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఆవాల పొడి మీకు పడకపోతే కనుక స్కిప్ చేయండి. ఓకే అండి, చూసారు కదా చాలా సింపుల్గా ఉంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.